Right right right, okay okay okay.
ఒక్కడిగా.
Shivakumar Lal గారు
శ్రీనివాస్ గారు చెప్పండి.
ఎట్లా వస్తారు? కవిత జాగృతి జనంబాట పేరుతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆమె పర్యటిస్తుంది. బీఆర్ఎస్ కాంగ్రెస్లను టార్గెట్ చేసినట్టు తెలుస్తుంది. సో మొత్తానికి ఆమె జనంబాట కావచ్చు, తర్వాత ఆమె ఒకవేళ కనుక రాజకీయ పార్టీ కనుక పెడితే దాని ఇంపాక్ట్ ఎవరి మీద ఉంటుంది, మీరేం చెప్తారు?
ముందుగా 99TV ప్రేక్షకులకు, మీకు ప్యానెల్ ఉన్న వారికి నమస్కారం. ఒకటి ఏమంటే, ఎవరైతే కవిత గతంలో టిఆర్ఎస్, బీఆర్ఎస్, ఆ తర్వాత కేసీఆర్ కూతురు, ఆ తర్వాత వెలివేసిన పార్టీలకి పోయిన నాయకురాలు అనే రకంగా జనాలలో ఒక ఇది ఉంది. కానీ ఈరోజు ఆమె మెయిన్ టార్గెట్ జరిగేది మొత్తానికి బీఆర్ఎస్ మీదనే. మా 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 తండ్రి మంచోడు, మిగతా చుట్టుముట్టంతా దొంగలు ఉన్నారు అనేది ఆమె ఆల్రెడీ స్పష్టం చేసింది. ఆ నిజంగా కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ, ఆపోజిషన్ పార్టీ బీజేపీ కానీ, లేకపోతే అనలిస్టులు కానీ అందరు కూడా బీఆర్ఎస్ ని ఎంత దోచుకున్నారు ఏంది అనేది ఆల్రెడీ జగమెరిగిన సత్యం అది. దాని తర్వాత ఇక ఆమె తండ్రి మీద ఉన్న అభిమానంతోనా, లే మా తండ్రి మంచోడు అంటే ఒక దగ్గర ఎక్కడైనా బాస్ దొంగ ఉంటేనే, మా ఫాదర్ అనేవాడు గతంలో, తల్లికి బొల్లి ఉంటే పిల్లకు చుక్క ఉంటదని. అట్లా అంటే ఒకవేళ తండ్రి దొంగ అయితే పిల్లలు కూడా దొంగలు అవుతారు అనే రకంగా మనం ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి ఆ రకంగా. అయితే కవిత పార్టీ పెడుతుందా లేకపోతే జనాలలో పోతుందా? కాకపోతే నిన్న జరిగి ఒకటి ఈ మధ్యన మటుకు కవితలో జైలు వయసు వచ్చిన తర్వాత ఆమెని ఇబ్బందులు చేసిండ్రు అనే రకంగా ఆమె ఏదైతే చెప్తుందో అది నిజంగా కూడా పార్టీలో ఒక రకమైన వాస్తవం. ఒకవేళ నిజంగా కూడా కవితలో ఏమన్నా జ్ఞానోదయం అయ్యి మార్పులు వచ్చి, ఇప్పుడు ఎందుకంటే నిన్న అమరవీరుల దగ్గర పోయి తప్పు అయిపోయింది, ఇంతమంది ఉంటే మేము ఇంతమంది అని చెప్పినాం, సగం మందికే ఇచ్చినాం అనేది ఏదైతే ఆమె క్షమాపణ కోరుకుందో ఆ క్షమాపణతోని గనుక ముందుకు పోతే నిజంగా కూడా కవితకి మంచి రోజులు ఉంటాయి అనేది నా ఆలోచన. కాకపోతే ఆ కవితలో ఒక రాజకీయ కోణంగా ఆలోచిస్తే జన సమీకరణ కానీ, ఆమెకున్న జాగృతి కార్యకర్తలు కానీ, పిలవగానే ఒక ఏరియాలకు పోతే ఆమెకు రిసీవింగ్ కానీ, ఆ మధ్యన జైలుకు పోయినప్పుడు మేము కూడా విమర్శించిన రోజులు ఉన్నాయి. కానీ ఈ రోజు జనాలలో పోయి జనముకు జరిగే అటు కాంగ్రెస్ పార్టీ ఉండొచ్చు, గతంలో బీఆర్ఎస్ ఉండొచ్చు, దాని మీద ఆమె పోరాడుతుంది అంటే మటుకు నిజంగా కూడా జనాలకు మంచి జరుగుతుంది అనే రకంగా కనుక ఆమె ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోతే కూడా మనం హర్షించవచ్చు. కానీ మళ్ళా అదే ముసుగు కప్పుకొని అటు టీఆర్ఎస్ బీఆర్ఎస్ లో చేసిన దొంగ మాటలు లేకపోతే అవే బుద్ధులు కనుక ముందుకు పోతే మటుకు జనాలు ఎవరు సహించరు. ఆమె ఎన్ని డ్రామాలు చేసినా అది దానివల్ల నష్టమే జరుగుతుంది తప్ప ఆ లాభం జరగదు, ప్రజలకు జరగదు, తనకు స్వయాన కవిత కూడా జరగదు.
అంటే శివకుమార్ గారు ఆమె పర్యటనలతోని కాంగ్రెస్కా బీఆర్ఎస్కు నష్టం ఉండే పరిస్థితి ఉందా ఫైనల్?
ఖచ్చితంగా ఆమె ఒకవేళ ఫీల్డ్లో తిరిగి ప్రచారం చేసి దీని మీద జరిగితే మటుకు 10 ఏళ్లలో టీఆర్ఎస్ విధ్వంసం జరిగిన దాని మీదనే ఎక్కువ ఆమె మాట్లాడే దాని మీద ఉంటది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వచ్చి 22 నెలలు అయింది, ఆ అవకాశం ఇంకా ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇచ్చిన హామీలు పూర్తి చేసింది, ఇవ్వని హామీలు ఏవైతే 2500 తులం బంగారం అవి ఉన్నాయో అవి ఖచ్చితంగా ఈ 3 నెలల 3 సంవత్సరాల ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేస్తుంది. ఇప్పుడు రేపు ఏదైతే ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ అయిన
Right
శివన్న.
తర్వాత ఖచ్చితంగా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ అయిన తర్వాత ఈ 2500 కానీ బంగారం ఇస్తామని ముఖ్యమంత్రి కానీ మంత్రివర్గంలో ఒక నిర్ణయం తీసుకున్నారు అనేది నాకు సమాచారం. ఎట్టి పరిస్థితుల రేపు ప్రజలకు ఇచ్చిన హామీ ఇస్తేనే రేపు కాంగ్రెస్ పార్టీ కూడా ముందు పోతుంది.
right
అదే కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ గా నేను చెప్పడం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ప్రజలకు ఇచ్చిన హామీని ఖచ్చితంగా పూర్తి చేయాలి. ఆ పూర్తి చేయకపోతే హామీలు నాతో నవ్వుతలేవు. గతంలో ఇదే టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఏదైతే దోపిడి దొంగల్లాగా దోచుకపోయారు కాబట్టి ఖజానా ఖాళీ ఉంది, నేను ఇవ్వలేను అనేది ప్రజలకన్నా చెప్పాలి, ముఖ్యమంత్రి గారు కానీ మంత్రివర్గంలో నిర్ణయం.
right, okay, thank you Shivakumar Lal గారు. మొత్తానికి తెలంగాణ జాగృతి సంస్థ అధ్యక్షురాలు కవిత చేస్తున్న జనం బాట మరి నిన్న ప్రారంభమైంది. ఇక ఆమె ఇంటి నుంచి బయలుదేరి గన్ పార్క్ వెళ్ళారు. అక్కడ అమరవీరుల విషయంలో, ఉద్యమకారుల విషయంలో ఆమె నివాళులు అర్పిస్తూ అన్యాయం జరిగిందని చెప్పడం కావచ్చు. అదే క్రమంలో ఎక్కడైతే తనను నిజామాబాద్ ప్రజలు ఎంపీగా గెలిపించారో ఆ ప్రజల దగ్గరికి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీలో మరి రెండోసారి తన ఓట